Nagarjuna గారికి అయితే సినిమా ఇండస్ట్రీ నుంచి పూర్తి మద్దతు లభించింది. ఎందుకంటే కొండా సురేఖ గారు చేసినటువంటి కామెంట్స్ పైన సినిమా ఇండస్ట్రీలో అందరూ చిన్న నటుల దగ్గర నుంచి పెద్ద నటుల దాకా మెగాస్టార్ చిరంజీవి గారు కూడా మద్దతు ప్రకటించారు. ఆయనైతే బహుశా ఎవరికి ఏం జరిగినా కూడా ఆయన బయటకు వచ్చి మాట్లాడ్డు. ఆయన ఎలాంటి ఇలాంటి వివాదాల్లో ఎప్పుడు కూడా ఆయన తలదూర్చడం కానీ, ఎవరికైనా ఏమైనా ఇబ్బంది జరిగితే బయటకు వచ్చి ఇలా మాట్లాడకూడదని చెప్పటం కానీ నాకు తెలిసినంతవరకు ఎప్పుడూ జరగల. ఎప్పుడే ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వాన్ని అనుకూలంగా మాట్లాడుకుంటూ ఉంటారు, ఆయన పనులు చక్కబెట్టుకుంటూ ఉంటారు. ఆయన ఈ మధ్య కాలంలోనే రేవంత్ రెడ్డి గారు ఆయన ఎన్ కన్వెన్షన్ హాల్ని కూల్చేయటం అనేది రాజకీయంగా ఆయనకు ఆయనకు వచ్చినటువంటి పెద్ద ఇబ్బంది. అంతకు పూర్వం రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయనకు అనుకూలంగా ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారితో ఈయనకు సన్నిహిత సంబంధాలు ఉండేవి. నేను అనేది ఏంటంటే, ఇలాగే సినిమా ఇండస్ట్రీలో చాలామందికి చాలా రకాల ఇబ్బందులు వచ్చినాయి. ఎప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీ అందరూ కలిసి ఏకతాటిపైకి వచ్చి మద్దతు తెలియజేయాల్సినటువంటి పరిస్థితి ఇప్పటిలాగానే అప్పుడు కూడా ఉంది కదా. గతంలో చిరంజీవి గారిని విమర్శించారు, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా చాలా టార్గెట్ చేశారు. మీడియాలో కొంతమంది వ్యక్తులను కూర్చోబెట్టి నానా రకాలుగా వాళ్ళ కుటుంబం గురించి, వాళ్ళ అమ్మగారి గురించి, వాళ్ళ భార్యల గురించి రకరకాలుగా నీచాతి నీచంగా మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి కదా. ఆ సందర్భాల్లో ఇదే సినీ ఇండస్ట్రీ ఎందుకు ఏకతాటిపైన రాలేకపోయింది, అదే సినీ ఇండస్ట్రీ ఎందుకు మాట్లాడలేకపోయింది అంటే కొండా సురేఖ గారి మాటలు చాలా అభ్యంతరకరం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు, ఖండించాల్సిందే. నేను అనేది ఏంటంటే, ఇదే యూనిటీ ఆఫ్ యాక్షన్ గతంలో ఎందుకు లేదు? గతంలో పవన్ కళ్యాణ్ గారికి అవమానం జరిగినప్పుడు, చిరంజీవి గారికి అవమానం జరిగినప్పుడు వీరందరూ ఎందుకు వచ్చి మాట్లాడలేదు? నేను అనుకుంటానే ఉన్నా చిరంజీవి గారు ఇంకా ట్వీట్ చేయలేదని. చిరంజీవి గారు చాలా చాలా ఓన్ చేసుకుని మాట్లాడారు నాగార్జున గారిని. కొండా సురేఖ గారు ఇలా మాట్లాడకూడదు, రెడిక్యులస్ అని చెప్పి మాట్లాడారు. చాలా దారుణమైనటువంటి కామెంట్స్, ఇలాంటి వాటిని సహించే ప్రసక్తే లేదు అని చెప్పి బాగా హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఇచ్చారు నాగార్జున గారికి. నేను అనేది ఏంటంటే, నాగార్జున గారు కూడా అదే రకమైనటువంటి మద్దతు మరి ఇవ్వాలి కదా చిరంజీవి గారికి కూడా. చిరంజీవి గారి ఫ్యామిలీకి ఇబ్బంది జరిగినప్పుడు, చిరంజీవి గారి సినిమాలు రిలీజ్ చేసేటప్పుడు, పవన్ కళ్యాణ్ గారి సినిమా టికెట్లను భారీగా ధరలు తగ్గించినప్పుడు ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా కానీ చిరంజీవి గారికి మద్దతుగా కానీ సినిమా ఇండస్ట్రీ విషయంలో రాజకీయాలు అవసరం లేదు, సినిమాని సినిమాగా చూడండి అనే ఒక మాట నాగార్జున గారి నోటి నుంచి వచ్చింది ఏ రోజన్నా? మరి వాళ్ళకు అవసరమైనప్పుడేమో వీళ్ళందరూ మద్దతు ఇస్తున్నారు. ఏదైనా మానవ ఏదన్నా మోరల్ సపోర్ట్ కావాల్సిన సందర్భంలో మెగా ఫ్యామిలీ కానీ మెగా హీరోలకు సంబంధించి కానీ ఏ ఒక్కడు కూడా వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితి ఉండదు. మరి ఇదేం పాపమో నాకు అర్థం కాదు. అదే చిరంజీవి గారు అయితే మాత్రం ఎవరికి ఏది జరిగినా, ఎవరికి ఏ చిన్న విజయం వచ్చినా వెంటనే ఆయన వచ్చేస్తాడు. ఎవరికి ఏ ఇబ్బంది జరిగినా నేనున్నానంటూ ముందుకు వస్తూ ఉంటాడు. మరి ఎంతమందిని ఆయన అందరి వాడిగా ఫీల్, అందరూ నా వాళ్ళని ఆయన ఫీల్ అవుతాడు. కానీ ఆయన్ని అందరూ మావాడని ఫీల్ అయ్యేటువంటి సినిమా హీరోలు కానీ సినిమా కుటుంబాలు కానీ లేవు. మరి ఏదేమైనప్పటికీ ఏంటంటే చిరంజీవి గారు కూడా చాలా తీవ్రంగా ఖండించారు ఈ వ్యాఖ్యల్ని. ఆమె వెంటనే క్షమాపణ చెప్పాలని కోరారు. నాగార్జున గారు ఏమో లీగల్గా నేను వెళ్తానని చెప్పి ఆయన మాట ఆయన ఆయన చెప్తున్నారు. కొండా సురేఖ గారు అయితే ఆమె సమంత గారిని హర్ట్ చేసినందుకు ఆమె యొక్క ఎదుగుదల అందరికీ ఆదర్శంగా ఉంటుంది, ఆమె ఆ మాటలకు నొచ్చుకున్నందుకు ఆ మాటలు విత్డ్రా చేసుకుంటున్నా అని చెప్పి ఆమె ప్రకటించారు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఇది ఒక పెద్ద వివాదం అయిపోయింది. Cinema industry cinema industry versus అంటే ఇంకా రేవంత్ రెడ్డి గారు దానిపైన ఏం మాట్లాడలేదు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అయితే దాన్ని ఖండిస్తూ ఆమెను కూడా ట్రోల్ చేశారు కదా, ఆమె కూడా నొచ్చుకుని ఉన్నది, ఇది ఇద్దరు ఆడపిల్లలకు మధ్య జరిగిన సంఘటన, ఆమె వ్యాఖ్యలు విత్డ్రా చేస్తుంది కాబట్టి దాన్ని ఎంతటితో వదిలేయండి అని చెప్పి పీసీసీ ప్రెసిడెంట్ కోరినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.